అందరికీ నమస్కారం అండి. సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించే సమయము. సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్య సమయాన్ని సంధ్యా సమయం అంటారు. ఆరోగ్యము, ఆదాయము, శ్రేయస్సు ప్రసాదించే లక్ష్మీదేవి యొక్క కటాక్షము ఎప్పుడూ ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. అయితే మనము అనుకోకుండా తెలియకుండా సాయంకాలం చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. సాయంత్రం సమయంలో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందో, దరిద్రం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సాయంత్రం ఆరు దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవన్నీ కూడా శని స్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులు కనుక కొన్నట్లయితే వీటితో పాటు శని కూడా మన వెంటే వస్తుంది. సాయంత్రం సమయంలో పెరుగు, ఊరగాయ, మిరప్పొడి ఇలా ఎవరికి ఇవ్వకూడదు. వీటిని కూడా లక్ష్మీ స్థానాలు అంటారు. జుట్టు, గోళ్ళు కత్తిరించుకోవటము, చెత్త బయట వేయటము లాంటి పనులు కూడా సూర్యాస్తమయం తర్వాత చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది ఇక తిరిగి రాదు. కాబట్టి పొరపాటున కూడా డబ్బును సాయంత్రం సమయంలో ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. చెట్టు మొక్కలను దేవుని రూపాలుగా పూజిస్తారు. సూర్యాస్తమయం తర్వాత చెట్టు ఆకులను తెంపితే మహాపాపంగా చెప్పబడుతుంది. సాయంత్ర సమయంలో తులసి చెట్టును అసలు తాకకూడదు. సాయంత్ర సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి కాబట్టి వాటి ఆకులను కోయటము, వాటిని తాకటము, నీళ్లు పోయటం చేయకూడదు. సాయంత్ర సమయంలో తులసి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో పేదరికము పోయి అదృష్టం తాండవిస్తుంది. సాయంత్రం గనక తులసి చెట్టును తాకినట్లయితే అనేక కొత్త సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆహారం గనక వృధా చేస్తే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. సూర్యాస్తమయం తర్వాత మాంసాహారం తినడం మానుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. సాయంత్రం తర్వాత ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రము మెయిన్ డోరు కాసేపు తెరిచి ఉంచాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయము సంధ్యా సమయము. అందుకే ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచినట్లయితే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో వెనక డోరును ఎప్పుడూ మూసి ఉంచాలి. వెనక డోర్ కనుక మూసి ఉంచకపోయినట్లయితే వెనక డోరు నుంచి దరిద్ర దేవత లోపల ప్రవేశిస్తుంది. ఎవరైనా పేదవాళ్ళు ఇంటికి వచ్చి ఏదైనా అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడూ ఖాళీ చేతులతో పంపొద్దు. శక్తి సామర్థ్యాలకు తగినట్లుగా ఏదైనా ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీకు మేలు చేస్తుంది. సూర్యాస్తమయం సమయంలో అస్సలు నిద్రించకూడదు. జబ్బుబడిన వారు, చిన్నపిల్లలు తప్ప మిగిలిన వారందరూ కూడా ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఇలా సాయంత్రం పూట నిద్రపోయినట్లయితే అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇంట్లో పేదరికము తాండవిస్తుంది. సాయంత్రము పూజ చేసే సమయంలో పూజా గదిలో వెంట్రుకలు పడకుండా చూసుకోవాలి. ఇలా కనుక వెంట్రుకలు పడినట్లయితే దేవతలకు మనం పెట్టే నైవేద్యము చేరదు.
సాయంత్రం ఎవరైనా పాలు పెరుగు అడిగితే అవి వారికి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుడిని, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. సాయంత్ర సమయంలో గుమ్మం మీద కూర్చోకూడదు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకటం మంచిది కాదు. ఇది ఇంటికి అశుభము. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఆరబెట్టినట్లయితే ప్రతికూల శక్తి ఇంట్లో ప్రవేశిస్తుంది. సాయంత్ర సమయంలో ఇల్లు ఊడ్చుకోకూడదు. ఇలా చేయటం వల్ల ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి కూడా చెత్తతో పాటు బయటికి వెళ్ళటం జరుగుతుంది. చీపురుతో ఇల్లు ఊడిస్తే ఆ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. సూర్యాస్తమయం తర్వాత పసుపుని దానం చేయకూడదు. సాయంత్రం పూట పసుపుని దానం చేస్తే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టము. అందుకే సాయంత్రం సమయంలో ఉప్పును చిన్న పొట్లంగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి బయటపడేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ప్రతిరోజు ఇంటిని కడిగే నీటిలో ఉప్పు వేసి కడిగినట్లయితే ఇల్లు శుభ్రం అవటమే కాకుండా నెగటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. మనము ఇంటిని ఊడ్చిన చీపురిని ఎప్పుడూ దక్షిణ దిక్కును మాత్రమే పెట్టాలి, వేరే దిక్కులో ఉంచకూడదు. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేసుకొని తర్వాతనే నిద్రపోవాలి. కొంతమంది ఇంట్లో మహిళలు జుట్టు విరగబోసుకొని నిద్రపోతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆదివారం సాయంత్రము ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. సాయంత్ర సమయంలో ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ స్త్రీ సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.